నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రస్తుతం రాష్ట్రంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా డిస్కషన్లో ఉన్నటువంటి తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం మీద జరుగుతున్నటువంటి గందరగోళానికి ఏ విధంగా మనం వాటిని అరికట్టాలి అనే దానిలో భాగంగానే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సరిగ్గా దాదాపు ఏడెనిమిది నెలల క్రితం ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వరిలే ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా ఏదో నోటికి వచ్చినట్టు కొన్ని కోట్ల మంది ఎన్ని దాదాపు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందువు కూడా ఎంతో గౌరవంగా ఎంతో భక్తితో పూజించేటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదమైనటువంటి తిరుమల తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వు, పంది కొవ్వు, అదేవిధంగా ఫిష్ ఆయిల్, గేదె కొవ్వు కలిసిందనే ఒక తప్పుడు ప్రచారంతో ఒక గ్లోబల్ ప్రచారాన్ని మొదలుపెట్టారు, ఎటువంటి ఎవిడెన్స్ లేకుండానే. ఆ రోజు ఒక గౌరవప్రదమైనటువంటి వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తి మొదలుపెట్టిన ఆ అసత్యాన్ని సాక్షాత్తు రాష్ట్ర డిప్యూటీ సీఎం కూడా ఏదో నిజంగా తప్పు జరిగిపోతున్నట్టు మాలధారణ వేయటం, గుడిమెట్లు కరగటం, హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయని నానా యాగి చేశారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే, దేవుణ్ణి రాజకీయాల్లోకి తీసుకురావటమే చాలా పాపం. అలాంటి పాపాన్ని వాళ్ళు మూటగట్టుకొని ప్రజల నమ్మకాన్ని ఆల్రెడీ వమ్ము చేశారు. కానీ ఏదైతే నిజం ప్రజా ప్రజానికానికి అందరికీ తెలియాలి అనుకున్నారో వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఇలాంటి ఒక ప్రచారాన్ని ఆపాలి, ఇలాంటి ఒక అసత్యాన్ని ప్రజలందరికీ సత్యం తెలియచేయాలనే కారణంతోనే ఆ రోజు మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో అప్పటి చైర్మన్ అయినటువంటి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టు మెట్లు తక్కడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా ఒక సిట్ని ఆదేశించడం జరిగింది. దానిలో ఇద్దరు సిబిఐ ఆఫీసర్లు, అదేవిధంగా రాష్ట్రానికి చెందినటువంటి ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు కూడా ఆ సిట్లో ఉంచారు. ఇటీవల ఆ సిట్ ఏదైతే సుప్రీంకోర్టుకి నివేదిక సమర్పించిందో దానిలో అసలు ఆ ప్రసాదంలో ఎటువంటి ఏదైతే నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసింది అని అంటున్నారో ఆ నెయ్యిలో ఎటువంటి జంతువుల అవశేషాలు కానివ్వండి, పదార్థాలు కానీ లేవు అని సిట్ రిపోర్ట్ ఇవ్వటం, కూటమి ప్రభుత్వం డిఫెన్స్లో ఏం చేస్తుందో అర్థం కాక మళ్ళీ సరికొత్త నాటకానికి తెరతీయటం మొదలుపెట్టారు. అదేంటి అంటే, అసలు అది నెయ్యే కాదు, దాన్ని లడ్డూల వినియోగ తయారీలో వినియోగించారు అని రాష్ట్ర వ్యాప్తంగా పోస్టర్లు అంటించడం మొదలుపెట్టారు. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు పొరపాటు జరిగింది అని క్షమాపణలు కనుక చెప్పుంటే రాష్ట్రం మొత్తం ఎంతో హర్షించేది, ప్రజల మనోభావాలను గౌరవించిన విధంగా ఉండేది. కానీ వాళ్ళు చేసినటువంటి అసత్య ఆరోపణని కప్పిపుచ్చుకోవటానికి దానిలో ఎటువంటి కొవ్వు కలగ కలవలేదు అని నివేదిక వచ్చినా కానీ పాపం జరిగింది అని రాష్ట్రం మొత్తం కూడా పోస్టర్లు అంటించింది మీరు అందరూ చూశారు. దానిలో భాగంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అవి తీసివేయాలి అని ఎక్కడైతే ఏర్పాటు చేశారో వాటి మున్సిపల్ కమిషనర్లకు కానివ్వండి, పోలీస్ ఆఫీసర్లకు కానివ్వండి, అదేవిధంగా డీజీపీ గారికి కానివ్వండి, మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మీరు చూసుకున్నట్లయితే దానిలో భాగంగానే గుంటూరులో ఏర్పాటు చేసినటువంటి ఆ ఫ్లెక్సీల్ని తీసివేయాలి అని అంబటి రాంబాబు గారు చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున మేమందరం దైవ పూజల్లో పాల్గొని ఇలాంటి మహాపాపం చేసినటువంటి వాళ్ళని క్షమించాలి అని దైవ పూజల్లో పాల్గొని తిరిగి వస్తుంటే కావాలని ప్రోవోకేట్ చేసి ఏ విధంగా తిట్టారో మీరు అందరూ చూశారు. కర్రలతో పోలీసుల ముందే ఆయన మీద దాడి చేయడానికి ప్రయత్నించారు. డెఫినెట్గా వాళ్ళు ప్రోవోకేట్ చేయటం మూలాన అంబటి రాంబాబు గారు ఆ రోజు ఒక మాట తూలాను అని చెప్పి ఆయనే ఒప్పుకున్నారు. దానికి చింతిస్తున్నానని అని కూడా అన్నారు. కానీ దాన్ని లేనిపోని విధంగా ఏదో రాష్ట్ర ముఖ్యమంత్రిని ఒక పదంతో తిట్టాడు అనే విధంగా వాళ్ళు కాయించి, మీరు ఆ వీడియో చూసుకున్నట్టయితే క్లియర్గా ఉంది, చంద్రబాబు నాయుడు గారు వస్తారా, వాళ్ళ అమ్మ మొగుడు వస్తాడా అన్నాడే కానీ దాని తర్వాత ఎవరైతే ఆయన్ని తిడుతున్నారో వాళ్ళని తిట్టారే కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయన ఒక పరుష పదంతో వాడలేదు. అలాంటిది సాక్షాత్తు ఒక సెంట్రల్ మినిస్టర్ అయినటువంటి వ్యక్తి ఈ విధంగా చేస్తారా, మీ అంతు చూస్తాం, మీకు సినిమా చూపిస్తామని అక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యేతో, ఆయన కూడా చాలా సేఫ్గా ఆయన ఏమి ఇన్వాల్వ్ అవ్వకుండా లోకల్ ఎమ్మెల్యేతో ఆ విధంగా అంబటి రాంబాబు గారి మీ ఇంటి మీద దాడి ఏ విధంగా చేశారో మీరు అందరూ చూశారు. దాంతోపాటు జోగి రమేష్ గారి ఇంటి మీద కూడా ఏ విధంగా దాడి చేశారో మీరు అందరూ చూశారు. ఆ రోజు గత ప్రభుత్వంలో టీడీపీకి చెందిన ఒక వ్యక్తి డైరెక్ట్గా అప్పటి ముఖ్యమంత్రిని తిట్టాడు అని ఆ రోజు నిజంగా గొడవ జరిగినప్పుడు చాలామంది అన్నారు మీరు చేసింది తప్పు అని. మరి ఈరోజు మీరు చేసింది ఏంటి? ఆ రోజు నిజంగా కొంతమంది మనోభావాలు దెబ్బతిన్నప్పుడు ఆ విధంగా జరిగినప్పుడు మీరు అందరూ తప్పు తప్పు అన్నారే, ఈరోజు మీరు చేసిన పని ఏంటి అనేది ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఇదే విధంగా జరుపుకుంటూ పోతే ఎప్పుడో బీహార్లో విన్నాం, ఇప్పుడు ప్రస్తుతం బీహార్లో కూడా అలాంటి స్థితిగతులు ఉన్నాయో లేదో నాకు తెలీదు. బీహార్లో జంగిల్ రాజ్ పాలన అని ఉండేది, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అది కళ్ళారా చూస్తున్నాము.
మాజీ మంత్రివర్యులే క్షేమంగా లేరు, వాళ్ళ కుటుంబ సభ్యుల మీదే అటాక్ జరుగుతున్నాయి అంటే ఒక్కసారి మీరు ఆలోచించుకోండి ఎటు నుంచి ఎటు పోతున్నాము అనేది. ఏదైతే సుప్రీంకోర్టు వేసినటువంటి సిట్టు ఆ రిపోర్టులో ఎటువంటి జంతువుల కొవ్వు కలవలేదు అని ఆ నివేదిక రాగానే ఇప్పుడు కొత్త రాగం అందుకున్నారు. అంటే ఒక్కళ్ళని ఎదుర్కోవటానికి మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టి దానిలో జంతువుల కొవ్వు అనే మాట ఇప్పుడు వదిలేసేసేసి ఏదైతే బాత్రూములు కడగటానికి ఉపయోగించేటువంటి పదార్థాలని వాడారు అనే మరొక అసత్య ప్రచారాన్ని తీసుకొస్తున్నారు. సిట్ రిపోర్ట్లో ఏముందో క్లియర్గా నేను చెప్తాను వినండి. దానిలో ఏంటంటే ఏదైతే కంపెనీ ఉందో ఆ నెయ్యి తయారు చేసే కంపెనీ ఒక రకమైనటువంటి యాసిడ్ని ప్రొక్యూర్ చేశారు అని మాత్రమే ఆ రిపోర్ట్లో ఉంది. అంటే ఆ కంపెనీ ఆ యాసిడ్ని ప్రొక్యూర్ చేసినంత మాత్రాన దాన్ని లడ్డులో వాడారు అని కూడా ఎక్కడా సిట్టు చెప్పలేదు. ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. నేను ఎగ్జాంపుల్ నేను ఒక ఉప్మా తయారు చేయాలి అనుకున్నాను అనుకోండి, బజార్కి వెళ్తాను, సేమియానో మైదా పిండో లేదంటే గోధుమ రవ్వో బొంబాయి రవ్వో, దాంతోపాటు షుగరు, ఇంకా మిగతా చాలా వాటితో పాటు నేను ఒక విమ్ బారు లేదా ఒక డిష్ వాషరు కొనుక్కొచ్చుకున్నాను అనుకోండి. అంటే అవి కొనుక్కొచ్చినంత మాత్రాన నేను ఉప్మాలో విమ్ బారో డిష్ వాషరో యూజ్ చేస్తున్నారు అని కాదండి. వాటి వల్ల ఉపయోగం వేరే ఏదైనా ఉండొచ్చు. దాన్ని పట్టుకొని వాళ్ళు ప్రొక్యూర్ చేశారు కాబట్టి ఆ నెయ్యిలో కలిపారు అనేది అనడం ఎంతవరకు సహజం? కెమికల్ కానివ్వండి, ఎటువంటి జంతు కొవ్వు కానివ్వండి, దానిలో కలవలేదు అనేది. ఇంకొక మేజర్ ఇష్యూ ఏంటంటే మా పార్టీ నాయకులు సుబ్బారెడ్డి గారు ఆల్రెడీ కల్తీ జరిగిందని ఒప్పుకున్నారు అనేది ఇంకొక అసత్య ప్రచారం చేస్తూ ఉన్నారు. సుబ్బారెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ కల్తీ జరిగింది అనేది చాలా ఒక నాలుగు ట్యాంకర్ల లారీల నెయ్యి సప్లైని టెస్ట్ అంటే రొటీన్ టెస్ట్లో చేసినప్పుడు సబ్స్టాండర్డ్లో ఉన్నాయి అని చెప్పేసేసి వాటిని వెనక్కి పంపించారు కూటమి ప్రభుత్వంలోనే. అది ఏఆర్ డైరీ పేరు మీద వచ్చింది. ఏదైతే వెనక్కి పంపించేసేసారో వాటిని డిస్కార్డ్ చేయకుండా ఒక నెల రోజుల పాటు పక్కన ఉన్నటువంటి ఊర్లోనో ఇంకొక ఎక్కడో పెట్రోల్ బంకులోనో ఎక్కడో వాటిని స్టాండ్ బై చేయించి వాటి ప్రొఫార్మాస్ మార్చి, అంటే ఏఆర్ డైరీ నుంచి వాటిని మార్చేసేసి వైష్ణవి డైరీ పేరు మీద పర్చేస్ బిల్స్ మళ్ళీ తయారు చేయించి అదే నెయ్యిని తిరుమల తిరుపతి దేవస్థానానికి పంపిస్తే ఎందుకు కూటమి ప్రభుత్వం వాటిని యాక్సెప్ట్ చేసింది? అది తప్పు ఎవరిది, ఎవరి హయాంలో అది జరిగింది? అంటే రొటీన్ చెకప్ అనేది డెఫినెట్గా ప్రతి ట్యాంకర్కి జరుగుతుందండి. ప్రతి ఒక్క ట్యాంక్ నెయ్యిని క్షుణ్ణంగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్ ఉన్నది ఉన్నది అన్న తర్వాతే లోపలికి తీసుకుంటారు. మీ హయాంలో జరిగిన తప్పుని మీ రాజకీయ లబ్ధి కోసమని ఎదుటి వాళ్ళ మీద రుద్దటం అనేది ఎంతవరకు కరెక్ట్? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటికే కొన్ని వందల కోట్ల మంది ఈ ఇష్యూ మీద వాళ్ళ మనోభావాలు చాలా దెబ్బతిని, ఈవెన్ ఎలా అంటే మత విద్వేషాలు కూడా రెచ్చగొట్టే విధంగా మీరు ప్రవర్తిస్తున్నారు. దాన్ని గనక మార్చుకోకపోతే ప్రజలు మీకు సరైన గుణపాఠం డెఫినెట్గా చెప్తారు. ఇంకా కొంతమంది ఉన్నారు, దేవుడు అంటే భక్తి లేదు, అసలు దేవుడే లేనటువంటి చిడతల బ్యాచ్ ఒకటి ఉంది, చిడతల స్టార్ అంటారు అతన్ని. వచ్చేసేసి ఈరోజు ఏదో కొత్తగా సనాతన ధర్మం అని, వాళ్ళ తమ్ముడు ఏదో సనాతనమైన స్టార్ అని ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ముందుగా మన ఇంట్లో తప్పు జరుగుతుందా లేదా అనేది ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. దయచేసి ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా మత విద్వేషాలు అనేది లేదు. అలాంటి దాన్ని దయచేసి ప్రజల మీద రుద్దకండి. మీ రాజకీయ లబ్ధి కోసం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజల మీద రుద్దకండి, మత విద్వేషాలు రెచ్చగొట్టకండి. ప్రతి ఒక్కళ్ళం కూడా ఒకటే కోరుకుంటున్నాం, ఆ దేవదేవుని యొక్క ప్రసాదం అనేది ప్రతి ఒక్కళ్ళకి చాలా విలువైనది, చాలా ఉన్నతమైనది. అటువంటి గొప్ప పదార్థాన్ని మనం భక్తి కోవలోనే చూడాలి కానీ రాజకీయ కోవలో చూడకుండా ప్రజలందరి మనోభావాల్ని కాపాడాలి అని చెప్పేసేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము అందరం హెచ్చరిస్తున్నాం. Thank you. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, మాజీ మంత్రివర్యులు ఆర్కే రోజా గారు జోగి రమేష్ గారి ఇంటికి వెళ్ళి పరామర్శిస్తూ కొన్ని మాటలు మాట్లాడారు. అది ఏంటంటే, సుప్రీంకోర్టు రిపోర్టు, సిట్ ఇచ్చినటువంటి రిపోర్టు చూసిన తర్వాత కూటమి నాయకులే చాలా భయపడుతున్నారు, దానిలో చేయనటువంటి తప్పుని మనం ప్రజల మీద ప్రజల్లోకి తీసుకెళ్ళాము, దానికి మనకు ఆ భగవంతుడు ఏ శిక్ష వేస్తాడో అని చెప్పేసేసి బాధపడుతున్నారు అనే మాటలు మాట్లాడారు. కానీ ఏదైతే ప్రతి విషయాన్ని రాజకీయ లబ్ధి కోసమే వాడుకోవటానికి రెడీగా ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఆ విషయాన్ని కూడా కొన్ని లైన్స్ కట్ చేసి చేయని తప్పుకు అక్కడి నుంచే తీసుకొని అదేదో వైఎస్ఆర్సీపీ పార్టీ ఒప్పుకున్నట్టు దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని ట్రై చేస్తున్నారు. అలాంటి ప్రతి ఒక్క కుక్కకి చెప్తున్నాను, దయచేసి ఇలాంటి ఫేక్ వీడియోస్ అనేది ప్రాపగేట్ చేసి ప్రజల మనోభావాల్ని దెబ్బతీయొద్దు అనేది హెచ్చరిస్తున్నాను.